హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel world famous kitchen food YouTube channel. చూసారు కదండి, ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండేటువంటి రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదేంటో ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మెంతి కూరతో పప్పు ఈ కాంబినేషన్లో చాలామంది చాలా రకాలుగా చేస్తూనే ఉంటారు. మనకు ఇటు వచ్చేసి తెలంగాణ సైడు, ఆంధ్ర సైడ్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ ఇలా నేను చెప్పినటువంటి విధంగా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా మీరు స్పైసీ ఎంతవరకు తింటారో తెలియదు కాబట్టి మిర్చి కూడా ఒక్కోసారి కారంగా ఉంటుంది, ఒక్కోసారి చప్పగా ఉంటాయి కాబట్టి మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత మీరు ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ చక్కగా మనకు వేయించుకోవాలి. ఆవాలు జీలకర్రను వే వేసిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలను అయితే వేసుకోండి. మరి చికెన్ మటన్ బిర్యానీలకు వేసుకున్నట్టుగా మనకు బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా అయితే వేయించుకోకూడదు. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసేది పప్పు కాబట్టి చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మేబీ మీ అందరికీ నచ్చుతుంది. చూసారు కదండి. ఆ తర్వాత మనకు జస్ట్ అలా ఫ్రై అయిన తర్వాత మీరైతే పసుపుని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా మీరు పసుపుని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం తర్వాత మీరు నేను వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా ఒక గుప్పెడంతా సరిపోతుంది. ఒకరిద్దరికైతే ఎక్కువ మంది ఉంటే మీరైతే పావు కేజీ వరకు అయితే తీసుకోండి. నేను ఇందులోనే menthi ప్లస్ కల్ కొత్తిమీరకు రెండు కూడా వేసేసాను. రెండు కలిపి కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మీరైతే పావు కేజీ వరకు మెంతినైతే తీసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. మనకు ఈ వింటర్ సీజన్లోనే ఎక్కువగా అవైలబుల్గా ఉంటుంది. వేరే సీజన్లో ఉంటుంది కానీ మనకు ఇప్పుడున్నంత ఫ్రెష్గా ఈ కర్రీస్ అయితే అంటే ఈ ఆకులు అయితే దొరకవన్నమాట. ఇక ఆ తర్వాత మనమైతే ఈ ఆయిల్లోనే కాసేపు ఫ్రై చేసుకోవాలి ఆకులని. ఎందుకంటే మనకు కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మనం ఆకుని వేయించుకోవాలి. ఇక ఆ తర్వాత మనకు హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే పప్పునైతే వేసుకోండి. పప్పు వచ్చేసి మీరు ముందుగానే కడిగి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పప్పు పప్పు ఆ తర్వాత మీరు వచ్చేసి ఏం చేస్తారంటే చక్కగా పప్పుని కూడా కాస్త ఫ్రై చేయించుకోవాలి.
మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా మనం పప్పుని కూడా వేయించుకోవాలి. మనం ఈ మెంతి కూర కొత్తిమీర ఆకుతో పాటుగా మనకు పప్పు కూడా ఫ్రై అవుతుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా మూత పెట్టేసి వదిలేయాలి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని మాతో షేర్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా మనకు కాస్త ఫ్రై అవ్వాలి. ఇలా అయిన తర్వాత చాలామంది ఇలాగే తింటూ ఉంటారు. ఇలా తిన్నా పర్లేదు, బాగుంటుంది. కానీ మనం కాస్త డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా తింటే మనకు చపాతీలోకి తినడానికి వీలుగా ఉండదు కాబట్టి, అంత బాగోదు కాబట్టి మనం జస్ట్ ఇందులో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ని కూడా వేసుకోండి. మనం మీరు పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు కారం పొడి వేయాల్సిన అవసరం లేదు, రెడ్ చిల్లీ అవసరం లేదన్నమాట. చక్కగా మీరైతే మూత పెట్టేసుకోండి.